హాయ్, నాకు ఒక డౌట్ బాస్. ఇప్పుడు కంచ గచ్చిబౌలిలో యూనివర్సిటీలో, సెంట్రల్ యూనివర్సిటీలో గచ్చిబౌలి కదా, గచ్చిబౌలి కాదు గచ్చిబౌలి, అందులో 400 ఎకరాలు ఏదో పారిశ్రామిక అభివృద్ధి కోసం revanth రెడ్డి సర్కార్ ఇవ్వాలని గందరగోళం చూసాం మనం. సుప్రీంకోర్టు కూడా మొట్టికాయలు వేసింది, ఆ పనులు ఆపండి, దాని తర్వాత దీన్ని ఎంక్వైరీ చేసి చేద్దామని. అసలు ఇంత పెద్ద ఇష్యూ జరుగుతుంటే తెలంగాణలో ఉన్నది congrres ప్రభుత్వం కదా, congrres అగ్రనాయకుడు rahul gandhi ఎందుకు స్పందించట్లేదు? ఒక మాట కూడా ఏమి అనట్లేదు ఎందుకు? ఎందుకు అనట్లేదు? వాళ్ళ నాయనమ్మ ఇందిరాగాంధీ ఆ రోజు తెలంగాణ అభివృద్ధి కోసమో ఇంకోటో ఇంకోటో కేటాయించిన భూమి అది. మరి తనకు బాధ్యత లేదా మాట్లాడాల్సిన అవసరం? సో అది ఎవరికో పారిశ్రామికవేత్తలకు ఇంకొకళ్ళకి ఇచ్చేస్తే దాంట్లో కమిషన్లు వస్తాయి, అందులో revanth రెడ్డి కొంచెం, మిగతా మంత్రులు కొంచెం, అందులోంచి కొంత rahul gandhi పంపించాలని ప్లాన్ చేశారా? కమిషన్ల కోసం మూగజీవాలను చంపేస్తారా? పచ్చని అడవులను నరికేస్తారా? నాశనం అయిపోతుంది హైదరాబాద్, వాతావరణం కాలుష్యం అయిపోతుంది, వర్షాలు రావు. అది ఉన్న దగ్గరలో, సిటీకి దగ్గరలో ఉన్న అడవి ప్రాంతం, అటవీ ప్రాంతం అది. rahul gandhi మాట్లాడటం లేదంటే నాకు నిజంగా ఆశ్చర్యంగా ఉంది. ఒక్క మాట ఇప్పటికీ, నీ గవర్నమెంటే కదా ఇక్కడ అధికారంలో ఉంది, ఏం చేస్తున్నావు, ఎందుకు స్పందించట్లేదు?